తన వ్యూహాన్ని మారుస్తూ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన నేత చంద్రబాబు నాయుడని వేరే చెప్పాల్సిన పనిలేదు. కానీ ఆయన సాఫ్ట్ కార్నర్ సీనియర్ నేతలకు నచ్చుతుందేమో కానీ యువ నేతలకు క్యాడర్కు నచ్చదు. ఇక పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పటికీ, ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నప్పటికీ ప్రస్తుతం మాత్రం పార్టీలో, ప్రభుత్వంలో లోకేష్ మాట చెల్లుబాటు అవుతుంది. యువగళం పాదయాత్రతో కార్యకర్తల మనోభావాలను తెలుసుకున్న చిన్నబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు పరుస్తున్నారు. ముఖ్యంగా రెడ్ బుక్ నుంచి నిన్న మొన్నటి పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక వరకు లోకేష్ ఆదేశాలే పార్టీకి హైప్ తెచ్చాయని చెప్పాలి. గత ప్రభుత్వంలో తాము అనుభవించిన ఆవేదనను చిన్నబాబు తీర్చేస్తున్నారని క్యాడర్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నాడు అధికారంలో ఉన్నప్పుడు తమపై చెలరేగిన నేతలను అరెస్టు చేయించడంలో చిన్నబాబు ఆదేశాల వల్లనే జరిగిందని బలంగా క్యాడర్ నమ్ముతుంది. అందుకు తగ్గట్టుగానే లోకేష్ కూడా ఎక్కడికి వెళ్లినా క్యాడర్తో మమేకమవుతున్నారు. గత ప్రభుత్వంతో తమ పార్టీ నేతలకు, క్యాడర్కు అన్యాయం చేసిన వారిని వదలడం లేదు. వారు అధికారులు కావచ్చు, ప్రజా ప్రతినిధులు కావచ్చు, కత్తికి కత్తి, కేసుకు కేసు అన్న రీతిలో ఆయన బదులివ్వడం పసుపు పార్టీ క్యాడర్లో మంచి హుషారునిస్తుంది. అంతేకాదు ఫుల్ కిక్ కూడా ఇస్తుంది. అందుకే చిన్నబాబు లోకేష్ క్యాడర్ గురించి చేసే ఏ ఆలోచనలోనూ వెనుకంజ వేయలేదు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా బిజీగా గడుపుతున్నప్పటికీ పార్టీ బాగోగులను, క్యాడర్ సంక్షేమాన్ని మాత్రం లోకేష్ పట్టించుకుంటున్నారని సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఆయనను ప్రశంసిస్తూ పోస్టింగ్లు కనిపిస్తున్నాయి. మొత్తం మీద నారా లోకేష్ ప్రత్యర్థులను తొక్కి నార తీస్తున్నారనే సంతోషం మాత్రం తెలుగు తమ్ముల్లో ఉంది.